ఏం చేద్దాం? సరేలే, వాతావరణం బాగుంది.
ఆ, కొంచెం గట్టిగా మాట్లాడమే.
సరేలే, మ్యాచ్ చూసాను నిన్న.
ఏం మ్యాచా? ఏం మ్యాచా?
నిన్న మ్యాచా? ఏం వరం మర్చిపోయాను.
ఉమ్, మర్చిపోయినా.
నీకు తెలిస్తే నేను అడిగారా? నాకు తెలీదా?
మాకు తెలియక నిన్ను అడిగా. సరేలే, ఈ- రేపు రేపు గురించి ఉంది కానీ.
ఈరోజు అమ్మాయి KKR ఏది వస్తుంది అనుకుంటున్నావు?
ఆ, అమ్మాయి. ఆ, ఈ అమ్మాయే.
అమ్మాయినా? నేను అమ్మాయి.
ఉమ్. ఆ, వద్దులే KKR. రోహిత్ శర్మ రోహిత్ శ- రోహిత్ శర్మ పుట్టినరోజు అప్పుడే ఓడిపోయింది.
కేకేఆరా?
ఇది ఒక పెద్ద లెక్క.
ఈ అతను బాక ఆడియన్స్
అంత మంచి ప-
బెట్టింగ్స్ కూడా పెడతా మీరా?
ఆ, మేము పె- ఆ, పెడుతున్నాం.
మేము పెడతాను.
మొన్నటి నుంచే పెడుతున్నాం.
హుహు.
మొన్న ఆర్సీబీ మీద పెడితే అన్నీ ఓడిపోయా, మళ్ళీ గెలిచా.
హ్మ్.
ఇది కాదునా, అది కాదు.
వచ్చింది డబ్బు వచ్చింది.
ఆ, ఈ అమ్మాయిలో సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, ఇషాన్ కిషన్ వాళ్ళు అంతమంది ఉంటే కానీ వాళ్ళు గెలవలేకపోయారు.
భూమా అంత మంచి బౌలర్ బూమ్రా ఉంటే కూడా
ఇంకెందుకు వాళ్ళ?
వేస్ట్ అయితే.
అటు అనబాక ఆడియన్స్ కొట్టేస్తారు నిన్ను.
నేను కూడా ముంబై ఫ్యాన్స్ రేయ్.
అదిగో
రోహిత్ శర్మ ఫ్యాన్ నేను కూడా.
అలా కొట్టేస్తారు నిన్ను.
రోహిత్ శర్మ ఫ్యానే.
వాడిని తక్కువ కాక గొడవలు నీకు పోతాయి.
నేను రోహిత్ శర్మ గురించి అంటలే, ఈ అమ్మాయి గురించి అంటున్నా. వాడు హార్దిక్ పాండ్యాకి అసలు ఆ- అది కెప్టెన్సీ చేయడం వచ్చా?
నువ్వెవరు ఫ్యానా?
ధోని.
ఏరమ్మా ఎస్ఆర్ఎంచుకుంటారు అక్కడ ఏదైనా వదులు. నువ్వు ఏదో చెప్ప. ఎస్ఆర్హెచ్ గురించి మ్యాచ్ చూడలా నువ్వు?
మీరే చెప్పండి. నేను చూడము.
నువ్వు కూడా మొన్న బెట్ బెట్టింగ్ పెడితివే KKR మీద ఎస్ఆర్‌హెచ్ గెలుస్తాని. ఆ రోజు ఓడిపోయిల్లా?
ఎప్పుడో ఓడిపోయాడు,
మేము
నిన్న కదా గెలిచింది ఎస్ఆర్‌హెచ్.
ఓడిపోయాడు.
నేను పెట్టలే మీటింగ్.
వేరే వాళ్ళ చేత పెట్టించా?
నేను పెట్టిన.
ఎట్టయితే సరేరా, ఈసారి కప్ మాదే. మా ఆర్సీబీ కప్పు ఇబ్బంది.
చెన్నై గెలవదు, ఆర్సీబీ గెలవదు, ఎస్ఆర్‌హెచ్ గెలవదు ఈసారి. ఆర్ఆర్ గెలసది కప్పు.
బా, ఆడారా?
చూడు, మా వాళ్ళు ఉత్సాహంగా
ఆర్ఆర్ గెలసది.
చూద్దాం చూద్దాం.
పందెం ఎంత?
ఫైర్లో ఉన్నారు మా వాళ్ళు. ఇప్పుడు గెలిచేస్తారు చూడే.
సరే పందెం ఎంత? ఆర్సీబీ లాస్ట్లో ఉంది పట్టీలో. చెన్నై అన్న నాలుగు ఐదులోనో ఆరులోనో ఉంది.
ఆరులో ఉంది, ఆరులో ఉంది.
ఐదు.
ఎస్ఆర్‌హెచ్ కూడా అటు ఇటుగా నాలుగులోనో ఐదులోనో ఉంది. ఆర్ఆర్ ఫస్ట్లో ఉంది. మీరేంది గెలిచేది తొక్క. ఆర్సీబీ అసలు సెమీ అసలు వస్తే కదా క్వాలిఫై అయితే కదా ముందా.
ఉమ్.
ఏం కాదే, మేము వస్తాం ఎట్టోటే.
ఆ, ఉమ్. క్వాలిఫై కాకనే ఎట్టొస్తారు మీరా?
ఎట్టోటి పైకి వస్తాం, ఎట్టోటి పైకి వస్తాం మేము, ఎట్టోటి కప్పు కొడతాం.
ఉమ్. అసలు ఆర్సీబీ ఫ్యాన్ లాగే లేవైతే నువ్వా? ఆర్సీబీ ఫ్యాన్స్ ఇట్టుంటారా? ఎంత ఉత్సాహంగా ఉంటారా?
ఇంకెట్లంటారా? రారా.
ఆయన మళ్ళీ చెన్నై ఫ్యాన్ అంట. అసలు నిద్రపోతున్నాడు ఆయన.
క్రికెట్ ఆడవా? క్రికెట్ కాదు, ఇప్పుడు క్రికెట్ అంటే మాట్లాడుకున్నాము.
ఇప్పుడు ఇదండి క్రికెట్ క్రికెట్ గురించి మాట్లాడేదిలే.
బాగా మరంట క్రికెట్. వీడియో తీసుకున్నావా? వచ్చావా? రారా రే, ఏడికి పోతున్నావా? కూర్చో.
ఇందాక నట్టి గుచ్చలా నా కాళ్ళు ఇట్లా అనుకుని.
లేదు ఒకటి నీకు ఇష్టం క్రికెట్ అంటే
యాడ చిక్కాడు ఈడ? మలింగానా అట్టాడు శ్రీలంక నుంచి చిక్కినట్టున్నాడు మీకా.
చిక్కేయాలిలే.
చెప్పు రామా, నీకు ఇష్టమైన క్రికెట్ ఫీలింగ్.
సరేగానా, మీ టీంలో ఎవరెవరు నీకు ఇష్టమైన, నీకు గుర్తుండే ప్లేయర్ చెప్పు.
నాకు ఆర్సీబీ ఆర్సీబీ ఇష్టం రా.
నువ్వు ఉండా, నువ్వు చెప్పా.
Dinesh Karthik, Virat, Du Plessis, Maxwell, Siraj, James,
ఆ. ఉమ్.
jacks
Jacks.
ఉమ్.
Johns కాదండి.
జాక్స్ ఎన్ని కొట్టాడు నిన్న?
Jacks
జాక్స్ ఎన్ని కొట్టాడా?
గెలిపించింది అయితే ఓడాను. నలభై ఒక్క బాల్ వంద కొట్టేశాడు మావాడు.
వంద కొట్టాడు కరెక్ట్గా.
నలభై ఒక్క బాల్ వంద, అది అట్లుంటుంది.
ఛ. మా రుద్రాజ్ గైక్వాడ్ తొంభై ఎనిమిది కొట్టి అవుట్ అయిపోయాడా?
రెండు
రెండు కొట్టలేకపోయాడు.
నాకు రెండు టీంలు ఇష్టం రా, ఆర్సీబీ,
ఏమేమి ఇష్టం?
మామూలు చెప్పానా?
ఎస్ఆర్హెచ్. ఆర్సీబీ, ఎస్ఆర్హెచ్. ఆర్సీబీలో ఎవరు ఇష్టం అంటే జాక్స్, డుప్లెసిస్,
డుప్లెసిస్ డూప్లెసిస్ అది.
రే ఏం పరువు చేస్తున్నాను ఆర్సీబీ పరువు.
మ్యాక్స్వెల్, జాక్స్, కోహ్లీ, సిరాజ్ వాడు, మళ్ళీ వాడు దినేష్ కార్తిక్.
రుద్రాజ్ గైక్వాడ్, పతిరానా, మిచెల్, శివం దూబే, ధోని,
మాకు మళ్ళీ ఇది ఎస్ఆర్హెచ్లో వచ్చి క్లాస్ అంటారా వాడే క్లాస్ అభిషేక్ శర్మ. వాళ్ళిద్దరూ బౌలర్లో వచ్చి బౌలర్లో వచ్చి నటరాజన్ నటరాజన్
రెడ్ రహీమ్.
ఎవరో చెప్పండి
ఉమ్.
బాల్ వేస్తారు వాడు. ఒక్కో ఇగో
అన్నా, నేను ఈరోజు మన అన్నా
బాలు బాగానే వేస్తారు అందరూ.
వికెట్లు కానీ బాగా వేస్తాడు వాడు.
అన్నా అన్నా మన పేరు గురించి ఒక సూత్రం చెప్పనా? ఎస్ ఎస్వికేకే, దాని మీనింగ్ చెప్పనా? సాయి విరాట్ కింగ్ కోహ్లీ.
తెలుసు తెలుసు.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
సాయి విరాట్ కింగ్ కోహ్లీ.
ఒరే ఎండ వచ్చింది, పదండి ఆడదాం క్రికెట్.
ఎండ రెండా
ఇక్కడ క్రికెట్ గురించి మాట్లాడుతాను, క్రికెట్ అంటావు.
ఒరే ఆడదాం పదండి పోయా,
ఎండ
ఆడదాం రాండ్రా.
ఉందయా?
ఉండేదంటే చల్లగా ఉంది.
రారా. ఈడు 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 కిడ్నీ అమ్మేసి బెట్టింగ్ వేసాడంటే, ఈ కిట్ ఈడు కిట్టుగోడు కిడ్నీ అమ్మేసి బెట్టింగ్ వేసాడంట.
నిజంగా చేశాను వాడా? చేశాడా?
వేసాడు, బెట్టింగ్ వేసాడు.
ఎట్లా బాగా వరకు ఓడిపోయా?
ఇంకో కిడ్నీ కూడా అమ్మేస్తావా?
ఎంత చేసావా?
లక్ష రూపాయలు, లక్ష రూపాయలు, లక్ష రూపాయలు వేసే దానికి ఇరవై దానికి కిడ్నీ అమ్ముకోవడం ఎందుకా?
లక్ష రూపాయలు కాదులేరా, ఇరవై వేలు గెలిచాడా? ఇద్దేమంటే అసలు ఏందా?
క్రికెట్ ఆడతారా రా? కిడ్నీ తిరిగి ఎంతది?
నువ్వు పైన క్రికెట్ ఆడదాం పదండేమా.
అదే ఇష్టం నీకు.
ఏంది తీరా నువ్వా? ఏంది అది అసలు ఏంది ఇది?
గట్టి.
ఆ?
ఆ.
ఆ? అది పాడేసాను, పగలు కొట్టేశారు.
అది నూరు ఏడు నూరు
ఏం లేదు,
ఉమ్, ఏంది?
పగలు కొట్టి పాడేశాను.
ఓ నూరి
చూడరా లేదా?
నూరు.
ఏ,
ఏ గమ్ముకుండ్రా నువ్వా?
డబ్బులు ఆడబడింది పడిపోయింది
ఏంటి?
చెప్పాలి.
పడిపోయిందిరా.
ఇందా ఐపీఎల్ డబ్బులు అయ్యా, బెట్టింగ్ డబ్బులా?
మొన్న పెట్టాను రా. ఇటు లేదురా.
ఆ. ఆ.
ఏముండదురా దాంట్లో, పెద్దదైతే ముత్యం ఉంటుంది, పెద్దదైతే ముత్యం ఉంటుంది.
కూర్చోను కూర్చోని చెప్పు. ఆ ముత్యం ఐపీఎల్ బెట్టింగ్కా పెద్ద ముత్యం ఎంత ఎన్ని కోట్లు రిలీజ్ చేస్తుంది?
మూడు లక్ష కోట్లు వెళ్ళేది అసలే.
ఒక నిమిషం ఆగండి.
బాబాయ్
ఓపెన్ చేద్దాన్ని, ఓపెన్ చేయా.
ఏ మంది రాయి ఉంటుంది దాంట్లో రాయిదారా.
క్రికెట్ ఆడతారా రా? అదే.
ఏ నువ్వు పగలు కొట్టబాక, రాయిరా రాయిదా.
నాలుగు వచ్చింది.
ఏ ఏంది అది?
కొట్టుకోబాయా కొట్టుకోబాండ్రా.
రాయిదా.
ఇదిగో యాభై కోట్లు విలువ చేస్తుంది.
అరే నువ్వు రాయిదా రా సాయి, సరే రాయిదా.
అదొకటి యాభై కోట్లు
దీని లోపల ముత్యం ఉంటుంది.
రే బోండా రాయిదా.
విలువ చేసిన ఒక
బాగుండా అంటే మాట్లాడవా? తీరా నువ్వు రాయిదా.
ఇప్పుడే దీన్ని పగలగొడుతున్నాం.
ఏ అట్ట కాదా,
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము క్రికెట్ గురించి మాట్లాడకుండా పగలగొడుతున్నాం, కానీ పని లేదు.
కొట్టేస్తారు.
ఆ ముత్యం పగలు కొడుతున్నాం, ఎంత డబ్బులు వస్తాయి అనేది.
ఎంత డబ్బులు వస్తాయి?
అరే నువ్వు పెంట పెంట చేయబాక ఏదన్నా.
ఇదో ఫ్రెండ్స్, చూపి చూపి ఫ్రెండ్స్, ఇదో ఫ్రెండ్స్ పెద్ద సేటు, సేటు గారు.
సేటు కాదైనా.
మసాలా ఇదిగో.
ఒరే తీరా.
చూపిరా ఫ్రెండ్స్,
అవన్నీ ముత్యాలు, చిన్న చిన్న ముత్యాలు, అయ్యి కోట్ల విలువ చేసే ముత్యాలు
చిన్న చిన్న ముత్యాలు ఫ్రెండ్స్.
కోట్లు విలువ చేసే ముత్యాలు.
అన్ని. ఓకే ఫ్రెండ్స్, ఇస్తావా కొద్దిగా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ అక్కడ.
దానికోసం అందరు ఎగబడి.